నమస్తే అండి, జై శ్రీరామ్. Welcome to Bharathiya Diaries. ఈరోజు వీడియోలో లక్ష్మీ కటాక్షం కోసం మన పెద్దలు ఆచరించిన ఒక పద్ధతిని మీకు తెలియజేస్తున్నాను. నిత్య జీవితంలో లక్ష్మీ కటాక్షం కలగాలంటే కొన్ని ప్రత్యేక విధి విధానాలు పాటించాల్సి వస్తుంది. lakshmi devi anugraham మనకు ఉండాలి అన్నా కలగాలి అన్నా మనం ఉపయోగించే వాటిలో రాగి ఒకటి, కాపర్ వస్తువులు. ఈ రాగి వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. మీరు నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతూ ఉంటే నేను చాలా విషయాలు రాగి గురించి చెప్పాను. టెంపుల్స్కి ఎలా యూస్ చేశారు మన యాన్సిస్టర్స్, ఎలాంటి టెక్నాలజీతో మన టెంపుల్స్ని నిర్మించారు అనేది చెప్పాను. కాబట్టి ఇప్పుడు ఇంట్లో మనం రాగి చెంబును పెట్టడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నేను పసుపు తీసుకున్నాను. పసుపు మనం ఆడించిన పసుపు ఇంట్లో వాడడము, పూజలకి వాడడము చేయాలి. పసుపులో చాలా హానికరమైన పదార్థాలు కలుపుతున్నారని చూస్తున్నారు కదా. మనకు అనుకూలంగా ఉన్న పనులు మనం చేసుకున్నా ఎంతో కొంత ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ముందుగా అయితే పసుపులో కొన్ని నీళ్లు కలిపి ఇలా రౌండ్గా అలికాను. ఇది ఎక్కడ పెట్టాను అని అంటే ఈశాన్య మూలలో పెట్టాను. మీకు ఇంటికి ఈశాన్య మూలలో అంటే హాల్లో వచ్చే ఈశాన్య మూలలో అయినా పెట్టొచ్చు, లేదంటే నేనైతే టెంపుల్ పక్కన పెట్టాను, లైక్ పూజ గది పక్కన పెట్టాను. మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటుందో అక్కడ పెట్టండి. నాకు హాల్లో డోర్ పక్కనే ఉంటుందన్నమాట. ఒకవేళ ఎవరైనా డోర్ కొంచెం ఫోర్స్గా తీస్తే చెంబు పడిపోతుంది అనేసి నేను ఇక్కడ పెట్టాను. పసుపుతో అలికిన తర్వాత దాని మీద బియ్యపు పిండితో ముగ్గు వేశాను. అయితే ఎలాంటి ప్రయోజనాలు మనకి దీనివల్ల కలుగుతాయి అని అంటే, అయితే రాగికి ఉండే సహజ లక్షణం ఏంటంటే చెడుని పారద్రోలడం. ఇక నీరు మనకి జీవనాధారం. ఇలా అష్టపద్మదళ ముగ్గును కానివ్వండి, లేదంటే తామర ముగ్గును కానివ్వండి వేసి బియ్యపిండితో మాత్రమే వేయాలి. ఎలాంటి ముగ్గు పౌడర్లని వాడొద్దు. అలా వేసుకున్న తర్వాత దాంట్లో పసుపు కుంకుమ వేయండి. ఇప్పుడు శుభ్రం చేసిన రాగి చెంబును తీసుకొని దాని మీద గంధంతో స్వస్తిక్ గుర్తును వేయాలి. ఇలా పసుపు కుంకాలతో పువ్వులతో అలంకరించిన ఈ ఈ Ragichembu మన ఇంట్లోకి ఎంతో పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది. దీన్ని ఈశాన్య మూలలో ఎందుకు పెట్టాలి అంటే ఈశాన్య దిక్కు అధిపతి గురుగ్రహం. మనం ఏది సాధించాలన్నా ఏం చేయాలన్నా మనకి గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉండాలని పెద్దలు చెప్తూ ఉంటారు కదా, అందుకే ఈ దిక్కున దీన్ని ప్లేస్ చేస్తాం. ఎనిమిది గ్రహాల్లో ఒకటి అయిన బృహస్పతి, దాన్నే గురు అంటారు. ఈయన బ్రహ్మ మానస పుత్రుల్లో ఒకడైన అంగీరసుని పుత్రుడు అనమాట.
ఇతన్ని దేవగురు అని కూడా అంటారు. అలాగే ధనకారకుడు ఈ గురు. ఈ గ్రహం యొక్క అనుగ్రహం మనకి లేకుంటే అన్ని పనుల్లో ఆటంకాలు కలుగుతూనే ఉంటాయి. మన ఆస్ట్రాలజీ అస్సలు తప్పు కాదు. మన పెద్దలు చెప్పిన ప్రతి విషయం మనకి ఏదో నేర్పించడానికే చెప్పారు. మనం దాన్ని అర్థం చేసుకోకుండా మూర్ఖంగా బిహేవ్ చేస్తూ ఉంటాం అంతే. ముగ్గులో పసుపు కుంకాలు వేసిన తర్వాత ఏదైనా ఒక ప్లేట్ పెట్టుకుని ప్లేట్లో మనం అలంకరించిన చెంబును పెట్టి దాని నిండా నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసిన తర్వాత దీంట్లో ఏదైనా కాయిన్, మీ దగ్గర వన్ రూపీ కాయిన్ ఉంటే వన్ రూపీ కాయిన్ వేయచ్చు, లేదంటే లక్ష్మీదేవికి సంబంధించిన ఏదైనా కాయిన్ ఉంటే వేయచ్చు. నేనైతే లక్ష్మీదేవి కాయిన్ వేసి పసుపు కుంకాలు అలాగే అక్షితలు కూడా ఈ కలశంలో వేస్తున్నాను. అలాగే కొంచెం పచ్చకర్పూరం కూడా చిదిమి వేయాలి. తర్వాత ఈ రాగి చెంబును పువ్వులతో నిండుగా అలంకరించాలి. ఇలా పువ్వులతో అలంకరించేటప్పుడు ఎక్కువగా ఎర్ర పూలతో అలంకరించడం మంచిది. అమ్మవారికి ఎరుపు ఎక్కువగా ఇష్టం కాబట్టి గులాబీ పువ్వులతో అలంకరించాలి. లైటింగ్ వల్ల అనుకుంటా ఆ పసుపు ఇక్కడ వాడిన పాత్రలన్నీ కొంచెం నల్లగా కనిపిస్తున్నాయి. ఇదంతా బాగానే ఉంది. అసలు ఏ ఏ రోజుల్లో వీటిని పెట్టాలి అని మీకు డౌట్ రావచ్చు. సోమవారం పెట్టొచ్చు. సోమవారం పెట్టి మంగళ బుధవారాలు అలాగే ఉంచి గురువారం నాడు తీసి మళ్ళీ కొత్తగా పెట్టొచ్చు. ఇలా ఎప్పుడు చూసినా మన ఇంట్లో ఈ Ragichembu ఉండాలి. అలాగే ఒక చిన్న ప్లేట్ తీసుకొని దాంట్లో నవధాన్యాలు వేసుకోవాలి. బియ్యం కాదు, నవధాన్యాలే వేయాలి. నా దగ్గర ఇప్పుడు అవైలబుల్గా లేవు కాబట్టి నేను బియ్యంతో చూపించాను. తర్వాత ఒక మట్టి ప్రమిదని తీసుకొని దాన్ని కూడా పసుపు కుంకాలతో అలంకరించి ఈ నవధాన్యాల్లో ప్లేస్ చేయాలి. తర్వాత వత్తులు వేసుకొని దీపారాధన చేయాలి. కేవలం నువ్వుల నూనెను మాత్రమే వాడాలి. ఇక్కడ వాడిన ప్రమిదని మళ్ళీ మళ్ళీ వాడొచ్చు. ఇంకా వాడలేము, అది చూడ్డానికి బాగాలేదు అన్నప్పుడు మాత్రం మీరు తీసి ఇంకొకటి వాడొచ్చు. తర్వాత ప్రమిదను కూడా పువ్వులతో అలంకరించండి. ఇప్పుడు దీపారాధన చేసి ధూపం వేయాలి. ఈ ప్రాసెస్ అంతా మనం సూర్యోదయానికన్నా ముందే చేయాలి, లేదంటే సంధ్యాకాల సమయంలో చేయొచ్చు. దీపానికి పుష్పాక్షితలు వేసి నమస్కరించుకోవాలి. ఇక అంతే అండి. చిన్న బెల్లం ముక్కని ప్రసాదంగా సమర్పించండి. నేను బెల్లం ముక్కని ప్రసాదంగా పెట్టిన క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. ప్రొద్దున లేవగానే మనం ఇలా పూజ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆ రోజంతా. అయ్యో ఎంత ప్రాసెస్ మేము చేయలేము ఎలా అనుకునే వాళ్ళు కేవలం ఈశాన్య మూలలో పసుపుతో అలికి దాని మీద ముగ్గు పెట్టి, ముగ్గు పెట్టేంత టైం కూడా లేనప్పుడు పసుపు కుంకాలు వేసి చెంబుతో నీళ్లు పెట్టి ఆ నీళ్లలో ఐదు తులసి ఆకుల్ని వేసి కూడా పెట్టొచ్చు. నేను రెండు రోజుల తర్వాత ఇదంతా తీసేస్తున్నాను. ఇక్కడ వాడిన పువ్వుల్ని, దేవుడి దగ్గర నిర్మాల్యం అయిపోయిన పువ్వుల్ని కూడా మనం డస్ట్బిన్లో పడేయకుండా ఒక కవర్లో వేసి పెట్టి బయటికి వెళ్ళినప్పుడు పారే నీటిలో వేయొచ్చు, లేదంటే ఎక్కడైనా ఎవరు తొక్కని ప్లేస్లో వేయొచ్చు. నేనైతే వీటన్నింటిని ఒక కవర్లో స్టోర్ చేసి పెడతాను.
వీలున్నప్పుడు దాన్ని బయట వేసేస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.